నమస్కారం, TELANGANA24 NEWS కి స్వాగతం. మన తెలంగాణ మన వార్తలు. నేను సంధ్య.
తెలంగాణ ఆవిర్భావ దినోత్సవం పురస్కరించుకుని దశాబ్ది ఉత్సవాలలో భాగంగా బోయిన్పల్లిలో భారాస నాయకులు జాతీయ జెండాను ఆవిష్కరించారు. బోయిన్పల్లి కూడలి వద్ద కంటోన్మెంట్ భారాస అభ్యర్థి నివేదిత, భారాస నాయకుడు జక్కుల మహేశ్వర్ రెడ్డి ఆధ్వర్యంలో తెలంగాణ తల్లి విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. తెలంగాణ రాష్ట్రం ఆవిర్భవించి 10 సంవత్సరాలు పూర్తయిన నేపథ్యంలో గత 10 సంవత్సరాల్లో భారాస ఆధ్వర్యంలో అభివృద్ధి సంక్షేమ పథకాలు గొప్పగా సాగాయని పేర్కొన్నారు. కాంగ్రెస్ ప్రభుత్వం గత ప్రభుత్వం చేసిన తెలంగాణ చిహ్నాన్ని మార్చడం సరైన చర్య కాదని అన్నారు.
జయ జయ హే తెలంగాణ జననీ జయ కేతనం, ముక్కోటి గొంతుకలు ఒక్కటైన చేతనం, తరతరాల చరిత గల తల్లి నీరాజనం, పద పదాన నీ పిల్లలు ప్రణమిల్లిన శుభతరుణం. జై తెలంగాణ, జయ జయ తెలంగాణ, జై తెలంగాణ, జయ జయ తెలంగాణ.
మరి ఈరోజు తెలంగాణ రాష్ట్రం సాధించుకొని 10 ఏళ్ళు అవుతుంది. మరి జూన్ 2 ఆవిర్భావ దినం అందరూ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తూ మరి చాలా సంతోషంగా ఉన్నది. తెలంగాణ వచ్చినాక మన పోయిన 10 ఏళ్ళు ఎంత ఆనందంగా ఎంత సుఖంగా ఉండేనో అందరికీ తెలుసు. మరి కాకపోతే ఒక బాధ ఏంటంటే ఇప్పుడు ప్రజలు ఏదైతే ఫేస్ అవుతా ఉన్నారో మరి అది కొత్త గవర్నమెంట్ వచ్చినాక అనుకోవాలా లేకపోతే అసలు మరి ఆ దేవుడు ఏమనుకుంటున్నాడో తెలవట్లేదు. కానీ ప్రతి ఒక్కరు కూడా బాధపడుతూ ఉన్నారు. మరి కేసీఆర్ గారు ముఖ్యమంత్రి అయితే బాగుంటుండే, వారే ముఖ్యమంత్రిగా ఉండి మనందరినీ పాలిస్తే మంచిగా ఉంటుందని ప్రజలందరూ కూడా భావిస్తూ ఉన్నారు. మరి ఇప్పుడు 2 రోజులు రిజల్ట్స్ కూడా రానిపోతూ ఉన్నాయి. డెఫినెట్గా ప్రజలందరూ కూడా అనుకుంటున్నారు ఏదో ఒకటి కావాలి, మళ్ళా కేసీఆర్ గారే ముఖ్యమంత్రి కావాలని ప్రజలందరూ కూడా కోరుకుంటూ ఉన్నారు. మరి అదేవిధంగా మా బోయినపల్లి కంటోన్మెంట్ నుంచి కూడా అందరూ కూడా అదే కోరుకుంటా ఉన్నాం. డెఫినెట్గా మరి వారి పాలనలో మళ్ళీ ఒకసారి ప్రజలందరూ కూడా సంతోషంగా ఉంటారని చెప్పేసి కోరుకుంటూ మరి ఈరోజు బోయినపల్లిలో ఇంత పెద్ద కార్యక్రమం పెద్దలు మన విఠల్ రెడ్డి గారు మరి వారు కూడా 69 నుంచి చూస్తూ ఉన్నారు. అంటే ఉద్యమం అప్పటి నుంచి అయినప్పుడు కూడా వారు కూడా పాల్గొన్నారు. మరి పెద్దలు వారి యొక్క సమక్షంలో మరి అలాగే మా ప్రెసిడెంట్ నరసింహరావు, అలాగే పెద్దలు రామకృష్ణ గారు, మదన్న గారు, వారి చాలామంది మరి మహిళలందరూ కూడా ఈరోజు పాల్గొనడం జరిగింది. చాలా ఉత్సాహంగా అందరూ కూడా మరి తెలంగాణ ఆవిర్భావ దినాన్ని నిర్వహించారు.
మరి తెలంగాణ రాష్ట్ర చిహ్నాన్ని మార్చారు కదా, తెలంగాణ రాష్ట్ర చిహ్నాన్ని మార్చారు కదా, దానిపైన కామెంట్ చేయండి.
జై తెలంగాణ, డెఫినెట్గా అంటే ఇప్పుడు చూస్తుంటే ఎట్లా ఉన్నదంటే గవర్నమెంట్లో వచ్చి ఏదైనా డెవలప్మెంట్ వర్క్ చేస్తేనేమో బాగుంటుంది. ఈ చిహ్నాలు మార్చుడు ఇవన్నీ ఇంపార్టెంట్ కాదు. ఇప్పుడు మనకు ఒకసారి పెట్టినామో అయిపోయింది, దాన్ని గౌరవించుకుంటే బాగుంటుంది అనమాట. ప్రతిసారి మనమే ప్రతి 5 ఏళ్ళలోకి వచ్చి మారుస్తూ ఉంటే మనం రానున్న తరాలు కూడా ఎవరు కూడా మనకు రెస్పెక్ట్ అనేది ఉండదు. బేసిక్గా దానికి రెస్పెక్ట్ ఉండాలంటే అదే చిహ్నం చేంజ్ చేసడం వల్ల ఏముంటుంది నాకు డిఫరెన్స్ తెలియదు. సో డెఫినెట్గా ప్రజలకు ఏదైతే ఉపయోగపడుతుందో డెవలప్మెంట్ మీద ఫోకస్ చేస్తే బాగుంటుందని చెప్పేసి నేను.
ఇవి న్యూస్ అప్డేట్స్. మరిన్ని అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి TELANGANA24 NEWS.